హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, స్ట్రాంగ్గా ఉన్నాను, పాజిటివ్గా ఉన్నాను, ఎనర్జెటిక్గా ఉన్నాను, హెల్తీగా ఉన్నాను. సో యూనివర్స్కి, ఏంజల్స్కి నేను గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నాను. Thank you angels, thank you universe, thank you God. Gratitude, gratitude, gratitude. Thank you, sorry, forgive me. ఏవైనా తప్పులు చేసుంటే క్షమించండి. Thank you, I love you. మీ అందరికీ కూడా thank you, thank you. అలాగే మన ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరి తరపున, సబ్స్క్రైబర్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరి తరపున మీకు గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నాను. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, ఎనర్జెటిక్గా ఉన్నారు, అలాగే చాలా హెల్తీగా ఉన్నారు. వాళ్ళందరి తరపున గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. ఏవైనా తప్పులు చేసుంటే మన్నించండి, క్షమించండి. Sorry, forgive me, thank you, I love you. So ఈరోజు రీడింగ్ ఏంటంటే, మీరు ఏదో మనసులో బాధ ఉందండి, మీకు చాలా బాధపడుతున్నారు. ఆ బాధ అనేది తీరిపోతుందా లేదా, దేని గురించో బాధ ఉంది, ఆ బాధకి సొల్యూషన్ ఏమిస్తుంది యూనివర్స్ అనేది ఇప్పుడు చూద్దామండి. ఏదో ఆ బాధని ఇది అని పర్టికులర్గా తెలియదు, అంటే మీకు తెలుసు అది, కానీ మీ ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అవుతాయో, ఈ మీ ఎనర్జీస్ ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో తెలీదు. సో మీకు ఏదో తీరని బాధ, ఆవేదన ఏదో ఉంది. అది ఫైనాన్షియల్గా కావచ్చు, లేదంటే ఏదైనా ఇంకా వేరే అదర్ ప్రాబ్లం కావచ్చు, రిలేషన్ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు. సో ఇలా మీ ఆ బాధ అనేది తీరుతుందా అనేది ఇప్పుడు Universe Message చూద్దామండి. ఓకేనా? Universe please give good message for my collective. Give good message for my collective. So 2 sets పెడతాను, 2 పైల్స్గా పెడతానండి. 3.
సో దీంట్లో నుంచి 2 పెడతాను ఓషో కార్డ్స్. మీ తీరని బాధ, ఆవేదన, లేకపోతే మీ తీరని కష్టము, అంటే మీరు బాధపడే కష్టము, మీ మనసులో ఉండే బాధ, ఆవేదన అది మీకు తీరిపోతుందా? యూనివర్స్ ఏమి మెసేజ్ ఇస్తున్నారు? మీకు ఎటువంటి మెసేజ్ అనేది వస్తుంది? సో 2 పెట్టాను. అలాగే ఇంకొక సెట్ పెడతాను. సో దీంట్లో నుంచి 2, 2 వచ్చేసినాయి, 2. So this is pile 1, ఇది pile 2. Pile 1, pile 2 అండి. Set 1, set 2. So pile 1 చూద్దాము. ఓకే, సో మీకు మీరు ఆవేదన, చాలా ఆవేదన పడుతున్నారండి. సో ఎక్కువగా మీరు డ్రీమ్స్లో కూడా ఉన్నారు, అంటే అది నెరవేరాలి నెరవేరాలి అని దాన్ని కలలు కంటున్నారు. అయితే అది 50-50 ఛాన్సెస్ మాత్రం ఉన్నాయండి. ఎందుకంటే 50% నెరవేరుతుంది, 50% బాధను మిగులుస్తుంది. చాలా ఆవేదన ఉంది మనసులో, చాలా డార్క్నెస్ ఉంది. సో మీకు ఒక విధంగా చెప్పాలంటే టైము, ఒక విధంగా చెప్పాలంటే మీకు టైం అంత ఇప్పుడు సిచ్యుయేషన్ మంచి సిచ్యుయేషన్ కాదండి. ఇప్పుడు కొంచెం మీకు జాగ్రత్తగా ఉండాల్సిన టైము. ఎందుకంటే మీకు అన్నీ దగ్గరకు వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతాయండి. దగ్గరకు వచ్చినది ఇంకా దగ్గరకు వచ్చింది, నాకు అయిపోతుంది పని, అది సాల్వ్ అయిపోతుంది అనుకుంటారు. అంత లోపల మళ్ళీ దూరం వెళ్ళిపోతాయి మీకు. సో అలాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు మీరు. ఎంత ఆవేదన మనసులో దాగి ఉందో పైకి మాత్రం నవ్వుతూ నటిస్తూ ఉంటారు, పైకి మాత్రం అందరితో హ్యాపీగా ఉన్నట్లు మాట్లాడుతూ ఉంటారు. కానీ మీ బాధ మీకే తెలుసు. చాలా బాధ ఉంది మనసులో, ఆవేదన ఉంది. అది తీరేదానికి ఇంకా కొంచెం టైం పడుతుందండి. ఎందుకంటే చాలా మనసులో ఇక్కడ చూస్తే 7 ఆఫ్ కప్స్ అంటే రిలేషన్ పరంగా కానీ కావచ్చు, మీకు ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, చాలా ఆవేదన ఉంది మీకు, మనసులో చాలా బాధపడుతున్నారు. అది దగ్గరకు వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతున్నాయి కాబట్టి అది ఒకరికి చెప్పుకోలేరు, మీరు లోపల దాచుకోలేరు అన్న విధంగా ఉంది. మనసులో చాలా బాధ ఉంది మీకు. అలాగే ఇక్కడ చూస్తే 6 ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. అంటే ఒక విధంగా జాబ్ సిచ్యుయేషన్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు. ఫైనాన్షియల్గా కొంచెం రిస్క్ ఉంది, ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంది. రిలేషన్ పరంగా కూడా అది లేదు కాబట్టి మీకు ఫైనాన్షియల్గా సరిగా గ్రోత్ లేదు కాబట్టి మీకు మీ దగ్గరకు వచ్చే పర్సన్ కూడా మీ రిలేషన్లో కూడా కొన్ని అడ్డంకులు వస్తూ ఉన్నాయి. సో బాధపడుతూ ఉన్నారండి. అలా సిచ్యుయేషను బాధపడే సిచ్యుయేషన్ కనిపిస్తుంది. అంటే మనసులో బాధ పెట్టుకుంటారు, కానీ ఎక్కడికన్నా దూరంగా వెళ్ళాలి, అన్నింటినీ వదిలేసి ఏ ఆలోచనలు లేకుండా దూరంగా వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. కానీ వెళ్ళే టైం కూడా దగ్గరలోనే ఉందండి. మీకు త్వరలోనే ఒక 5-6 మంత్స్లో మీ బాధలకి ఆవేదనకి ఎండ్ రాబోతోందండి. ఎండింగ్ రాబోతోంది, ముగింపు వస్తుంది. కొంచెం వేచి చూడాలి మీరు. ఎందుకంటే మీరు మీ మనసులో ఎంత బాధపడుతున్నారో, పైకి నవ్వుతూ ఉన్న మనసులో అంత బాధపడుతున్నారు కదా. అయితే దానికి ఒక ముగింపు అనేది భగవంతుడు పలుకుతున్నాడండి. భగవంతుడు మీకు దానికి ముగింపు ఇచ్చి మంచి జర్నీని మీకు ఇవ్వబోతున్నాడు. లైఫ్లో మంచి జర్నీ వస్తుంది మీకు ఇంకా త్వరలో. ఎందుకంటే మీరే ఆ జర్నీ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు, మీరే దాని దగ్గరికి వెళ్ళిపోతారు. సో సడన్గా మీకు అనుకోకుండా వెళ్ళే ఛాన్స్ వస్తుంది అక్కడికి. అట్లా వెళ్ళినప్పుడు మీకు కొత్త లైఫ్ టర్న్ అయిపోతుందండి. సో మీ లైఫ్ మీరు అనుకోండే గోల్ అనేది రీచ్ అయిపోతారు. మీరు ఇన్నాళ్ళు పడిన బాధ అనేది తీరిపోతుందండి. ఒక 5-6 మంత్స్లో అది జరుగుతుంది. అది అంతవరకు మీరు కొంచెం వెయిట్ చేయాలా, సహనం వహించాలా. కొంచెం బాధ అవుతుంది, కొన్ని బాధలు మనసులో అవుతాయి, బాధపడతారు చాలా, ఎందుకు ఇలా జరుగుతుంది అనేసి ఒకరికి చెప్పుకోలేరు, మీలోనే పెట్టుకొని మదన పడుతూ ఉంటారు, బయటకు చెప్పుకోలేరు, అట్లా ఉంది. కాకపోతే మీకు వస్తుందండి, మంచి టైం వస్తుంది. 8 ఆఫ్ వాండ్స్ వచ్చింది చూడండి. మీకు భగవంతుడు మీకు ఒక మెసేజ్ పంపిస్తాడు. ఎట్లా అది ఎట్లా అందుతుందో అది అందుతుంది, మీకు మాత్రం వచ్చి చేరుతుందండి. అది వచ్చి చేరుతుంది. తర్వాత మీకు ఒక మంచి ఆపర్చునిటీ రాబోతుందండి. అది కూడా భగవంతుడు అనుకోని విధంగా మీ దగ్గరికి చేరుస్తాడు ఆ ఆపర్చునిటీని. సో మీరు దాని వలన మీరు ఒక ప్లేస్కి వెళ్తారు. ఒక ప్లేస్కి వెళ్ళబోయే సూచనలు కనిపిస్తున్నాయండి. ఆ ప్లేస్ ఎక్కడ అనేది అంటే మరీ దగ్గర కూడా కాదు, అంటే మీరు ఫ్లైట్లో వెళ్ళాల్సిన ప్లేస్ అండి అది. అంత మంచి సిచ్యుయేషన్ వస్తుంది మీకు. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఒక బాధ అనేది మనసులో ఉందంటే అది తీరిన తర్వాత తప్పకుండా సంతోషం అనేది దాని పక్కనే ఉంటుందండి. ఎప్పుడైనా సుఖ దుఃఖాలు, కష్ట సుఖాలు ఇలాంటివి పక్కపక్కనే ఉంటాయి. పగలు రాత్రి లాగా పగలు వెళ్ళిందంటే రాత్రి వస్తుంది, రాత్రి వెళ్ళిందంటే ఖచ్చితంగా పగలు వస్తుంది. అలాగే సుఖం వెళ్ళిందంటే దుఃఖం వస్తుంది, దుఃఖం వెళ్ళిందంటే ఖచ్చితంగా సుఖం అనేది ఉంటుందండి. సో కాబట్టి మీరు కొద్దిగా వెయిట్ చేయండి, మీకు త్వరలోనే మంచి కాలం రాబోతోంది. మీరు పడిన బాధలకు విముక్తి కలుగుతోంది. మీకు ఒక మంచి సందేశం అందబోతోంది భగవంతుడి నుంచి. ఆ సందేశంతో మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు అనుకోండివన్నీ కూడా వదిలేసేసి అక్కడికి హాయిగా వెళ్ళిపోతారు. అంటే బాధలు పడిండేదంతా కూడా వదిలేసేసి అక్కడికి వెళ్ళిపోతారండి. ఆ ప్లేస్కి వెళ్తారు. చాలా మంచిగా శుభశకునం కనిపిస్తోంది మీకు. తర్వాత ఇక్కడ ఏమొచ్చింది అంటే ఇంతకు ముందంతా కొంచెం మైసర్ అంటే కొంచెం ఎలా డబ్బులు కానీ లేకపోతే ఒక రకంగా మనసులో అంతా అంటే ఒక ఏమంటారు చూడండి, మనసులో గూడు కట్టుకొని పెట్టుకున్నారు, మనసుని ఒక మంచులాగా చేసుకున్నారు, కరగలేదు అది అన్నట్లు మీ మనసులో అంతా ఒక రకమైన ఐసోలేషన్ అంట. ఐసోలేషన్ అంటే ఒక రకంగా గుండెలో ఒక ఐస్ లాగా పెట్టుకున్నారంటే కరిగించకుండా దాన్ని బాధతో కరిగించి వేయకుండా దాన్ని ఒక ప్రొటెక్ట్ చేస్తూ పెట్టినారు. అంటే బయటికి దాన్ని రానివ్వకుండా ఒక మంచుగడ్డలాగా మారిపోయినారండి మీరు. అంటే ఏదో చూసే వాళ్ళకి భద్రత, అబ్బా ఎంత కూల్గా ఉంటారు, ఎంత బాగా హ్యాపీగా ఉంటారు అనేటట్టు ఉంటారు. కానీ మనసులో ఆ బాధ అనేది మీకే తెలుస్తుంది. సో కాబట్టి మీరు ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నారనేది మీకొక్కరికే తెలుసు. ఆ సిచ్యువేషన్ అనేది అంతా కూడా బయటికి వెళ్ళిపోతుందండి. ఇక్కడ the miser అంటే మిమ్మల్ని అందరూ ఏమనుకుంటారంటే ఒక రకమైన అంటే ఒక రకమైన ఒక విధంగా అంటే లోబిలాగా, అంటే పీసినారితనం కనిపించే మనస్తత్వంలాగా మీరు అనిపిస్తారు. కానీ మీ దగ్గర ఏమనిపిస్తుందంటే మీ దగ్గర అంత డబ్బు లేకపోయి, డబ్బే అని కాదు ఏ విషయంలో అయినా కూడా కొంతమంది చూసేదానికి మీరు ఏమీ డబ్బులు ఖర్చు పెట్టరు, మీరు ఏది ఎవరికి ఇవ్వరు అని అంటారు. కానీ మీరు మనసులో ఎంత బాధను దాచుకున్నారు, మీరు మనసులో ఎంత ఆవేదనను గూడు కట్టుకొని ఉన్నారు అనేది ఎవరికి తెలియదండి. ఇక్కడ చూడండి 3 అనేది 4. సో మీ బాధ మీకే తెలుసు. బయట వాళ్ళు ఏమనుకుంటారంటే మీరు చాలా రిచ్, మీకు అన్నీ ఉన్నాయి, కాకపోతే మీరు ఎవరికి హెల్ప్ చేయరు, ఎవరితోనూ మీరు కలవరు, ఎవరిని పట్టించుకోరు అని అనుకుంటూ ఉంటారు. బట్ మీ బాధ, మీ ఆవేదన మీకే తెలుస్తుంది. కానీ మీకు ఒక టైం అనేది వస్తుందండి. ఆ టైం వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరూ మీ గురించి తెలుసుకుంటారు. అప్పుడు మీ గురించి బయటపడుతుంది, మీరు ఎలాంటి వారు, మీరందరితో ఎందుకు ఇన్నాళ్ళు ఇలా బిహేవ్ చేసినారు అనేది తెలుస్తుంది. కాకపోతే మీరు బయటికి అదే నవ్వుతూ సంతోషంగా ఉన్నారు కాబట్టి మీరు హ్యాపీగా ఉన్నారు. మీ దగ్గర డబ్బులు బాగున్నాయి, మీరు అన్నింటికీ ఏ కొరత లేకుండా ఉన్నారు, మీకు ఏది కొరత లేదు అన్నట్టు అనుకుంటారు. కానీ తర్వాత మీకు ఒక్కరికే తెలుసు మీ లోపల బాధ అనేది. అయితే మీరు ఒక మంచి పొజిషన్కి వస్తారండి, వస్తారు. భగవంతుడి సపోర్ట్ ఉంది, మీకు ఒక మంచి పొజిషను, ఒక మంచి రిలేషను ఏర్పడుతుంది. మీ పొజిషన్ మారిన తర్వాత మీకు కూడా మంచి రిలేషన్ అనేది వస్తుందండి, రిలేషన్ ఏర్పడుతుంది, ఒక మంచి పర్సన్ అనే వాళ్ళు వస్తారు. సో బాగుంటుంది మీ లైఫ్. ఓకేనా? ఇది నెంబర్ 1 సెలెక్ట్ చేసుకోండి వాళ్ళది. సో నెంబర్ 2 సెలెక్ట్ చేసుకోండి చూద్దాం. నెంబర్ 2 ఎవరు సెలెక్ట్ చేసుకున్నారు, నెంబర్ 2 ఏమొచ్చిందనేది చూద్దామండి. So okay, 3 of wands, 3 of wands, Knight of wands, 6 of pentacles. Okay, so 2లో మీరు ఎలా ఉన్నారు అని అంటే గిల్ట్ ఫీల్ అవుతున్నారండి. దేనికో గిల్ట్ ఫీల్ అవుతున్నారు మీరు. ఏదో అనుకోని తప్పు ఏదో చేసినారు. సో దానికి గిల్ట్ ఫీల్ అవుతున్నారు. నేను ఎందుకు అలా చేశాను, ఎందుకు బిహేవ్ చేసినాను నేను అంటే మీ మైండ్లోనే ఒక రకమైన గిల్ట్ ఉంది. ఏదో ఎవరికో మీరు తెలియకుండా అపకారం చేసినారండి. అది ఏంటి అనేది మీకు తెలియదు. ఎందుకంటే మీకు కొంచెం ఆ కర్మ అనేది బ్యాలెన్స్ ఉంది. సో ఆ బ్యాలెన్స్ ఉండడం వల్ల మీకు అనుకోకుండా కొన్ని కొన్ని అవాంతరాలు ఏర్పడుతూ ఉంటాయి. అవాంతరాలు సడన్గా ఏమంటారు, సడన్గా మీకు ఆటంకాలు, సడన్గా ఆటంకాలు ఏర్పడుతుంటాయి. బట్ మీకు యూనివర్స్ సపోర్ట్ చాలా ఉందండి. కాకపోతే యూనివర్స్ నుంచి అది రావాలి అంటే మీ కర్మ అనేది, ఆ బ్యాలెన్స్ ఉండే కర్మ అనేది పోవాలి. అంటే మీరు ఎవరికైనా కొంచెం హెల్ప్ చేయండి. అంటే మీరు ఇప్పుడు ఈ కర్మ అనేది పోవాలంటే ఏం చేయాలి? ఏదైనా మీరు తీరని కోరికలు ఉంటే ఆ కోరికలు అనేది, అంటే మొక్కులు ఉంటాయి కదా తీరని, అంటే ఏవైనా కొన్ని మొక్కుకుంటారు, అట్లాంటి మొక్కులు అనేవి తీర్చేయాలి. లేదు అంటే ఎవరికైనా ఒక 10 మందికి అన్నదానం చేయండి. ఎందుకంటే ఆ అన్నదానంతో మనం చేసిన దాదాపు కర్మలన్నీ పోతాయండి. సో అలాంటిది ఏదైనా చేయండి. అలాగే ఇంకా ఏదైనా హెల్ప్ ఎవరైనా వచ్చి అడిగినా హెల్ప్ చేయండి. బీద వాళ్ళు కానీ అట్లా వాళ్ళకు హెల్ప్ చేయండి. ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండే భిక్షగాళ్ళకు ఏదైనా దుప్పట్లు అట్లా పంచడం కానీ, ఏమైనా సర్వ్ చేయడం కానీ అట్లా చేయండి. అంటే మీరు మీ దగ్గర ఉండే స్తోమతతోని మీరు నలుగురికి కొంచెం హెల్ప్ చేయండి. అప్పుడు కొంచెం బాగుంటుందండి మీకు. ఎందుకంటే మీకు ఏదో సంథింగ్ మీరు ఎవరికో ఏదో చేసినారు, ఆ గిల్ట్ అనేది లోపల ఉండిపోయింది, ఆ కర్మ అనేది మిమ్మల్ని చుట్టుకొని ఉంది. సో ఆ కర్మ మిమ్మల్ని పీడిస్తూ ఉందండి. సో ఆ కర్మ వలన పైనుండే యూనివర్స్ కానీ మీకు మీ దగ్గరికి రావడానికి అది అడ్డమవుతా ఉంది. ఎందుకు అంటే అది అడ్డం ఉంది కాబట్టి మీ దగ్గరికి రాలేకపోతా ఉంది. ఇక్కడ చూడండి సారో, ఇక్కడ కూడా బాధ, ఏదో మనసులో బాధ ఉందండి మీకు. ఆ బాధ వలన మీరు ఏదో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఏదో తప్పు చేసినాను, ఎందుకో ఏదో దేంట్లోనో తప్పు చేసినాను అని రిగ్రెట్ అనేది ఉంది, బాధపడుతూ ఉన్నారు మీరు. దాన్ని సరి చేసుకోవాలి అనుకుంటున్నారు. సో దానికి మీరు అదే ఒకటే మార్గం ఏమిటి అంటే అదే కొంచెము భగవంతుణ్ణి నమ్ముకోండి. గుడికి వెళ్ళి అక్కడ ఎనీ టెంపుల్కి వెళ్ళి మీరు ప్రార్థన చేసుకొని భగవంతుణ్ణి దర్శించుకునేసి తర్వాత అక్కడ ఉండే బిచ్చగాళ్ళకి కానీ లేకపోతే బీద వాళ్ళకి కానీ కొంచెం అట్లా అన్నదానం చేయలేను అంటే ప్యాకెట్స్ లాగా అన్నమే ప్యాకెట్స్ లాగా కట్టించుకొని వచ్చి అక్కడ ఉండే వాళ్ళకి దానం చేయండి. అప్పుడు మీకు ఉండే కర్మ అనేది తగ్గిపోతుందండి, రిలీజ్ అయిపోతుంది. లేకపోతే అది మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. ఈ ఎప్పటికీ అది పోకపోతే మీకు రావాల్సిన సౌకర్యాలు కానీ మీకు ఫెసిలిటీస్ అంటే దేవుడు భగవంతుడు పంపించే వరాలు అని అంటారు కదా, అవి తెలియకుండా వస్తూ ఉంటాయండి. అదృష్టం అంటారు మనం దాన్ని. ఆ అదృష్టాలు అనేటివి మీరు కోల్పోతారు, ఎప్పుడు బాధపడుతూ ఉంటారు. సో అలా చేసుకుంటే ఇది కంప్లీట్గా పోగొట్టుకుంటే మీకు బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మీరు హెల్ప్ చేస్తున్నారు, ఇక్కడ కూడా సేమ్ భగవంతుడు అదే వచ్చింది. మీరు హెల్ప్ చేయాలి, పూర్ పీపుల్కి హెల్ప్ చేయడం కానీ, ఏదైనా వాళ్ళు అడిగితే ఇవ్వడం కానీ, వాళ్ళకి లేనివి నీడీ పీపుల్ ఉంటారు కదా, బట్టలు లేకపోతే బట్టలు తీయించండి, దుప్పట్లు లేకపోతే దుప్పట్లు తీయించండి, ఏదైనా కానీ మీకున్న స్తోమతలో ఏదైనా హెల్ప్ చేస్తే మీకు బాగుంటుందండి. లేకపోతే ఆ కర్మ అనేది చుట్టుకొని చుట్టుకొని మీకు మీ పిల్లలకి అదంతా ఎప్పుడు మీ కుటుంబానికి అంతా వస్తూ ఉంటుంది. కాబట్టి అది చేసుకుంటే మీకు బాగుంటుందండి. అలాగే ఇక్కడ చూడండి, మీరు మీ పొజిషన్లో కూడా బాగా హై లెవెల్కి వస్తారండి. అంటే జాబ్లో, ప్రొఫెషన్లో కూడా, మీ ప్రొఫెషన్లో కూడా హై లెవెల్కి వస్తారు. సో బాగుంటుంది మీకు. మీరు ఎదురు చూస్తున్నారు దానికోసం, మీరు టాప్ లెవెల్కి రావడానికి మీరు ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీకు అది పొజిషను వచ్చేదానికి అవకాశం ఉందండి. కొంచెం అదే ఈ ప్రారబ్ధ కర్మ అంటారు కదా, ఆ కర్మ అనేది తీరిపోతే అది మీకు వెతుక్కుంటూ మిమ్మల్నే వెతుక్కుంటూ వస్తుంది. అంత లోపల మీరు అవి చేయాల్సిండేటివి ఏమైనా తీరని మొక్కులు ఉంటే తీర్చేసుకోండి. లేదంటే ఏవైనా ఎవరికైనా బాకీ ఉండొచ్చు, చెప్పలేము. ఆ బాకీ తీర్చుకోకుండా ఉండొచ్చు, డబ్బులు ఎవరికైనా మర్చిపోయి ఉండొచ్చు ఇవ్వకుండా, అలాంటివి ఇచ్చేసేయండి. ఎందుకంటే అవి చాలా జన్మ జన్మలకు పట్టి పీడిస్తాయండి. ఆ రుణం అనేది మిగిలిపోయిందంటే మనకి ఏ పని సక్సెస్ కాదు. మనం ఎక్కడికి వెళ్ళినా మనకు అది అవరోధాలు కలుగుతూ ఉంటాయి. సో కాబట్టి అలాంటివి లేకోకుండా మీరు ఆ బ్లాక్స్ అనేటివి లేకోకుండా తీసేసుకోవాలా. తీసేసుకుంటే అప్పుడు మీకు మీ దారి అనేది సులువైపోతుంది, బాగుంటుంది. సో ఇదండి. కాబట్టి మీకు టైం అనేది వస్తుంది. ఇప్పుడు కొంచెము రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు కొంచెం ఏదో మీకు వెనక వెంటాడుతుందండి, కర్మ అనేది వెంటాడుతుంది. అది పోగొట్టుకోవాలి, త్వరలోనే తీరిపోతుంది. మీరు ఎంత త్వరగా తీర్చుకుంటే అది అంత మంచిదండి. అప్పుడు మీ లైఫ్ బాగుంటుంది. అప్పుడు అదే మీ దగ్గరికి వస్తుంది. మీరు టాప్ పొజిషన్కి వస్తారు. ఇక్కడ చూడండి, మీరు టాప్ పొజిషన్లోకి నిలబడతారు, బాగుంటుంది. మీరు ఫైనాన్షియల్గా కానీ, రిలేషన్ పరంగా కానీ, లేకపోతే కెరియర్ పరంగా కానీ టాప్లోనే ఉన్నారు. కాకపోతే మీరు ఏదో చేసుకున్న ఆ పాపం అనేది అది పాస్ట్ లైఫ్లో చేసుకుని ఉండొచ్చు, లేకపోతే ప్రజెంట్ లైఫ్లో అయినా చేసుకుని ఉండొచ్చు, చెప్పలేము. అది మిగిలిపోవడం వలన మీరు ఎంత సంపాదించినా మీకు సంతోషం కలగడం లేదు. మీ దగ్గర ఎంత డబ్బులున్నా మీకు హ్యాపీనెస్ రావడం లేదు. కాబట్టి అది పోగొట్టుకుంటే మీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఇవన్నీ నేను చెప్పిన రెమెడీస్ ఉన్నాయి కదా. గుడికి వెళ్ళి ఎవరి బీదలకు ఎవరైనా దానం చేయండి, లేకపోతే బట్టలు పంచండి, దుప్పట్లు పంచండి, లేకపోతే మీ మొక్కు తీర్చుకునేసేయండి, డబ్బులు ఎవరికన్నా ఇవ్వకుండా ఉంటే అది ఇచ్చేసేయండి. ఏది ఉన్నా కూడా మీకు మనసులో ఏది రిగ్రెట్ అంటే ఏది మనసు మీరు ఏది అయ్యో ఇది నేను చేయలేదు ఇందువల్లనే ఇట్లా అయింది అని అనిపిస్తుంది కదా, అది నెరవేర్చండి. అప్పుడు మీకు రావాల్సిందే ఆ అదృష్టం కానీ, మీకు రావాల్సిందే ఏదైనా కానీ సంతోషకరమైన ఫలితం అనేది మీకు వస్తుంది. లేకపోతే ఇలాగే ఉండిపోతారు ఎప్పటికీ. మీకు ఆ బ్లాకేజ్ అనేది ఉండింది అనుకోండి, ఆ కర్మ అని బ్లాకేజ్ ఉండిపోతే అట్లనే ఉంటుంది ఎప్పటికీ, ఇంకా అది జరుగుతూనే ఉంటుంది. భగవంతుడికి ఇంకొకటి, మీకు ఇవన్నీ ఇచ్చినందుకు భగవంతుడికి గ్రాటిట్యూడ్ చెప్తూ ఉండండి. ఆ గ్రాటిట్యూడ్ చెప్పడం వల్ల మీకు సంతోషం అనేది వస్తుంది. అంటే భగవంతుడు కూడా మీ బాధను స్వీకరిస్తాడు. మీ బాధను స్వీకరించి మీకు అభ్యున్నతి ప్రసాదిస్తాడు. మీరు ఆ బ్లాకేజెస్ తీసుకునే దానికి ట్రై చేయండి. అలాగే భగవంతుడికి గ్రాటిట్యూడ్ తెలియచేస్తూ ఉండండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి. ఏదైనా తప్పులు చేస్తే క్షమించమని అడగండి. భగవంతుడిని క్షమించమని అడిగేసి మీరు గ్రాటిట్యూడ్ తెలియచేయండి. అప్పుడు మీకు ఉండే సమస్యలు నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీరిపోతాయి. అప్పుడు భగవంతుడి నుంచి కూడా మంచి ఫలితం అనేది వస్తుందండి. ఓకేనా? సో ఈ వీడియో మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నారు, నెంబర్ 1నా నెంబర్ 2నా అనేది అనేది కమెంట్లో పెట్టండి. అలాగే ఈ వీడియోకి క్లైమ్ చేయడానికి 44 అండి, 4444 అనేది టైప్ చేయండి. టైప్ చేసి కమెంట్లలో పెట్టండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కమెంట్లలో పెట్టండి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకునే వాళ్ళు నాకు సపరేట్గా మెసేజ్ పెట్టండి.
ఈ ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే నా ఈమెయిల్ ఐడికి కానీ మెసేజ్ పెట్టండి. త్వరలోనే మీకు నెంబర్ కూడా ఇస్తానండి. డైరెక్ట్గా మీరు వాట్సాప్ చేయొచ్చు. అది త్వరలోనే అది ప్రిపేర్ చేస్తున్నాను. వేరే వాళ్ళు రిసీవ్ మీ మెసేజెస్ తీసుకొని నాకు చెప్తారు. సో వేరే వాళ్ళంటే అదే మా వాళ్ళే తీసుకునేసి చూస్తారు, ఎవరు జెన్యున్గా అడుగుతున్నారు అనేది చూసి తర్వాత మీరు వాట్సాప్ మా మెసేజ్ చేయాలి. అది త్వరలోనే పెడతానండి. సో అది కూడా పెడతాను. అప్పుడు మీరు డైరెక్ట్గా మెసేజ్ చేస్తే మీరు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ చెప్పించుకుంటాను, అది పెయిడ్ రీడింగ్స్ అండి. సో చెప్పించుకుంటాము అని అంటే తప్పకుండా మీకు ఉంటుంది. అది ఏమి అనేది డీటెయిల్స్ అన్నీ చెప్తామండి. ఓకేనా? ఇక మళ్ళీ వచ్చే రీడింగ్లో, మళ్ళీ వచ్చే వీడియోలో మంచి రీడింగ్తో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.